అందరికీ నమస్కారం. నా పేరు Krishnasya. నేను రెండవ తరగతి చదువుతున్నాను. నేను చెప్పబోయే పాఠం పేరు తెలుగు నెలలు. ఒక పగలు ఒక రాత్రి కలిస్తే ఒక రోజు అవుతుంది. 7 రోజులు ఒక వారం, 30 రోజులు ఒక నెల. నెలకు 2 పక్షాలు, అవి శుక్లపక్షం, కృష్ణపక్షం. ఒక్కొక్క పక్షానికి 15 రోజులు. తిథులు: పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి లేక అమావాస్య. చంద్రుడు నెలవంకగా మొదలయ్యే నిండు చంద్రుడుగా మారే 15 రోజులను శుక్లపక్షం అంటారు. శుక్లపక్షంలో చంద్రుడు క్రమక్రమంగా పెరుగుతూ ఉంటాడు. పౌర్ణమి నాటికి చంద్రుడు నిండుగా కనిపిస్తాడు. నిండు చంద్రుడు క్రమక్రమంగా తగ్గిపోతూ అస్సలు కనపడకుండా పోయే వరకు మన ఉన్న 15 రోజులను కృష్ణపక్షం అంటారు. చివరకు చంద్రుడు అస్సలు కనిపించడు. ఆ రోజే అమావాస్య. పక్షంలోని 15 రోజులనే 15 తిథులు ఏర్పడ్డాయి. తిథులు పట్టికలో ఇవ్వబడ్డాయి. 30 తిథులను ఒక తెలుగు నెలగా చెబుతారు. తెలుగు నెలలు అవి చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం. చైత్రశుద్ధ పాడ్యమితో మన తెలుగు సంవత్సరం మొదలవుతుంది. దీనినే ఉగాది లేదా తెలుగు సంవత్సరం సంవత్సరాదిగా జరుపుకుంటాం. ఆ రోజు మన ఉగాది పచ్చడి తింటాం, పంచాంగం ఫలితాలు వింటాం. ధన్యవాదాలు.